Hello అండి, welcome back to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన బిగ్ బాస్ షోలో వీడియో వచ్చేసి సరదాగా కాలక్షేపం కోసం ఇంట్లో పిల్లలు పెద్దలు కలిసి ఆడుకునే chess, ludo, snakes and ladders, carrom board ఇలాంటి ఆటలు. సరదాగా ఆడుకునే ఆటలే కదా, వాటి గురించి ఏముంది, దానికి ప్రత్యేకంగా వీడియో కావాలా అంటారా? సరదాగా కాలక్షేపం కోసం ఆడుకునే ఆటలే అండి, ప్రత్యేకంగా వీడియో అవసరం లేదు. కానీ ఆ సరదా కాలక్షేపంలో కూడా ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయా అని తెలిస్తే మీరు మీ పిల్లల చేత తప్పకుండా ఈ ఆటలు అనేది ఆడిస్తారండి. అవును, ఈ గేమ్స్తో చాలా అంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. మరి ఆ games ఏంటో, ఆ ప్రయోజనాలు ఏంటో ఆ ఫుల్ వీడియో ఏదో చూసేద్దామా అండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి, వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. ముందుగా మనం chess బోర్డ్ గురించి తెలుసుకుందాం. ఈ ఆట ఇద్దరు మాత్రమే ఆడే ఆట. చూడడానికి సరదాగా ఉన్న ఈ ఆట వల్ల పిల్లలకి జ్ఞాపక శక్తి, కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుందటండి. మెదడు పనితీరు కూడా చాలా మెరుగవుతుందట. ఇద్దరు కూర్చుని ఆడుకునే ఆటలో మన వాటిని కాపాడుకుంటూ ఎదుటి వ్యక్తుల్ని డిఫెన్స్ చేస్తూ ఇలా ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఆడుతూ ఉంటే సరదాగా ఉంటుంది. సో కాన్సన్ట్రేషన్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాదు, chess రెగ్యులర్గా ఆడడం వల్ల అల్జీమర్స్ వచ్చే ఛాన్సెస్ కూడా కొంతవరకు తగ్గుతాయటండి. ఇంకెందుకు ఆలస్యం, చెస్లోని కాయిన్స్ని ఎలా మూవ్ చేయాలో పిల్లలకి నేర్పిస్తే వాళ్ళ సొంత తెలివితేటలతో వాళ్ళంతట వాళ్ళే నేర్చుకుని ఆడుతూ గెలిచినా ఓడినా ఎంజాయ్ చేస్తారు. Next game snakes and ladders అండి. ఇది మన జీవితానికి చాలా దగ్గరగా ఉంటుందండి. మనం జీవితంలో పైకి వెళ్ళడానికి పాజిటివ్ ఛాన్సెస్ లాగా ల్యాడర్స్ అనేది ఉపయోగపడతాయి. అలాగే సడన్గా వచ్చే ప్రాబ్లమ్స్, ఆపదలు స్నేక్స్ అనమాట. సో స్నేక్స్ నుంచి తప్పించుకుంటూ ఆపర్చునిటీస్ని యూజ్ చేసుకొని జీవితంలో పైకి ఎదగడమే జీవితం. అలాగే ఈ స్నేక్స్ అండ్ ల్యాడర్స్లో కూడా స్నేక్స్ నుంచి తప్పించుకొని ల్యాడర్స్ నుంచి పైకి వెళ్ళి గమ్యస్థానాన్ని చేరుకుంటే విజయం అనేది సొంతమవుతుంది. ఈ స్నేక్స్ అండ్ ల్యాడర్స్ ఆడడం వల్ల పిల్లల్లో పెద్దల్లో ఓర్పు, సహనం అనేది పెరుగుతాయటండి. ఎలా అంటే నంబర్ ఆఫ్ టైమ్స్ పాములు కరుస్తూ ఉంటే మళ్ళీ కిందకు వచ్చేస్తూ ఉంటాం కదా, అలాగే పట్టుదల కూడా పెరుగుతుందటండి. పట్టుదలతో మళ్ళీ పైకి వెళ్ళాలి, విజయం సాధించాలి అనే పట్టుదల కూడా పెరుగుతుందట.
ఈ స్నేక్స్ అండ్ ల్యాడర్ ఆడడం కూడా చాలా ఈజీ అండి. డైస్ వేస్తూ ఉంటే నంబర్స్ ప్రకారంగా మన కాయిన్స్ అనేది మూవ్ చేసుకోవడమే. ప్రత్యేకించి నేర్పించాల్సిన అవసరం కూడా ఉండదు. సరదా కాలక్షేపంతో పాటు ఓపిక, సహనం, పట్టుదల అన్నీ వచ్చేస్తాయి. Next ludo. Ludo అనేది ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్తో కూర్చుని సరదాగా కాలక్షేపం కోసం ఆడే ఆట అయినా కూడా ఆనందంగా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. ludo ఆడేటప్పుడు తమ టోకెన్స్ని ఫాస్ట్గా మూవ్ చేస్తూ విన్ అవ్వడానికి వ్యూహాత్మకంగా ఆలోచించాల్సి ఉంటుంది. సో ఈ ludo ఆడడం వల్ల ఇంటెలిజెన్స్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే అపోనెంట్తో సంభాషిస్తూ ఆడాల్సి వస్తుంది. దానివల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి కూడా ఇంప్రూవ్ అవుతాయి. అంతేకాదు, దీనివల్ల సమస్యలను పరిష్కరించుకునే సామర్థ్యం కూడా పెరుగుతుందటండి. ఆడుతూ ఉన్నప్పుడు వివిధ పరిస్థితులకు అనుకూలంగా వ్యూహాలని మార్చుకుంటూ ముందుకెళ్లాల్సి ఉంటుంది. దీనివల్ల ప్రాబ్లమ్స్ వస్తే సాల్వ్ చేసుకునే నైపుణ్యం కూడా పెరుగుతుంది. క్యారమ్స్ అనేది ఎక్కువగా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి కూర్చుని ఆడుతూ ఉంటారు కదండి. దానివల్ల ఫ్యామిలీ మెంబర్స్తో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా దృష్టిని బాగా మెరుగుపరుస్తుంది. ఎందుకంటే క్యారమ్స్ ఆడేటప్పుడు కరెక్ట్గా చూసి కొట్టాల్సి ఉంటుంది. గురి చూసి కొట్టడం అనేది బాగా అలవాటవుతుంది. ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే ఓర్పు, సహనాన్ని కూడా పెంచుతుంది. ఎందుకంటే కాయిన్స్ అనుకున్నంత ఈజీగా ఫాస్ట్గా పడవు కదండి. సో వాటిని చాలా సహనంగా, ఓర్పుగా ఆడాల్సి కూడా ఉంటుంది. చూడడానికి సరదాగానే అనిపించిన పిల్లలకి మాత్రం గెలుపు ఓటములు కూడా నేర్పిస్తుంది. గెలిచినప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతాం, ఓడిపోయినప్పుడు బాధపడతాం. అలా అని ఎప్పుడూ ఒకళ్ళే గెలవరు, ఎప్పుడూ ఒకళ్ళే ఓడిపోరు. గెలుపు ఓటములు రెండూ కూడా అవసరమే. చూశారు కదండి, సరదాగా కాలక్షేపానికి ఆడుకునే ఆటలే అయినా ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. మేమైతే ఇంట్లో టైం దొరికినప్పుడల్లా సరదాగా మా పిల్లలు ఈ games అనేది ఆడుతూ ఉంటారు. సో మరింకెందుకు ఆలస్యం, వీలైతే మీరు మీ పిల్లలతో కలిసి ఇలాంటి games ఆడండి. కాలక్షేపం అవుతుంది, ఎన్నో ప్రయోజనాలు కూడా ఉంటాయి. పిల్లలకి మనకి మధ్య మంచి బాండ్ అనేది ఏర్పడుతుంది. సో వాళ్ళతో ఫ్రెండ్లీ నేచర్తో కలిసిపోవడానికి కూడా ఇది ఒక ఛాన్స్. చూసారు కదండి, ఈరోజు బిగ్ బాస్ షోలో అయితే సరదా సరదా ఆటలు, వాటితో పాటు వాటి వల్ల కలిగే ప్రయోజనాలు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు మీ పిల్లలతో ఆడేయండి. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you thank you for watching.